హలో హాయ్ హాయ్ ఫ్రెండ్స్, రండి రండి. నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న నేను పెంచే కూరగాయ మొక్కలు చూద్దాం అనుకుంటున్నా. మీకు కూడా చూపించాలని నేనైతే అనుకుంటున్నాను. ఇదిగోండి చూడండి, మేమైతే కూరగాయ మొక్కలు, పూల మొక్కలు అన్నీ పెంచుకుంటామండి. మా చిన్న తోట. ఇదైతే బీరకాయ మొక్క అండి. పిందెలు వచ్చాయి, పూత వచ్చింది చూడండి. చాలా పెద్దగా చెట్టు అయింది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చాలా చక్కగా ఉన్నాయి చూడడానికి. అబ్బా, లగంగానే ప్రకృతి అందాలు లాగా అనిపిస్తుంది. మా ఇంటి ఎదురుగా అయితే చక్కగా ఉంది. అలాగే కూరగాయలు కూడా ఈ మధ్యనైతే మేము డైలీ కోసుకుంటున్నామండి. అంత బాగా కాస్తున్నాయి వర్షాకాలం కాబట్టి. అలాగే మనం పెట్టిన మొక్కలు, కాయలు, పూలు, పండ్లు పూస్తే కనుక మనం వాటిని కోసుకుంటే కనుక ఆ ఆనందమే చెప్పలేనంత ఆనందం కాదండి. అలాగే మేమైతే వీటికి ప్రకృతి పరంగా వచ్చే మందులనైతే వాడతామండి. అంతేకాని రసాయనాలు, కెమికల్స్ అనేవి మేమైతే యూజ్ చేయము. ఎందుకంటే మేము క్వాలిటీగా మంచి ఫుడ్ తినాలనుకుంటున్నాం కాబట్టి మేము పెంచుకుంటున్నాం. సో మేమైతే ఏం చేస్తామంటే మా ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు నుంచి వేపాకును తీసి దాని నుంచి మందు తయారు చేసి చెట్లపై ఆకులకైతే స్ప్రే చేస్తామండి. దానివల్ల యూజ్ మనకైతే ఏంటంటే అది చేదుదనం ఉండుద్ది కదా, ఆ చేదుకి ఏంటంటే ఆకు మీద మనం స్ప్రే చేయడం వల్ల ఏ పురుగు అనేది ఆ ఆకునైతే టచ్ కూడా చేయలేదండి. అంటే ఆకును టచ్ చేయదు కదా, దానివల్ల చెట్టు బాగుండుద్ది, చెట్టు ఒక ఆకులు బాగుంటాయి. అప్పుడు చెట్టు ఆకులు బాగుంటే మనకు వచ్చే కాయలు కూడా బాగుంటాయి కదండి. సో అలా మేమైతే యూజ్ చేస్తామండి. ఈ రోజుల్లో మనం కూరగాయలు ఇంటికాడ పండించుకుంటే బెటర్ అండి బాబు. బయటికి వెళ్తే చూస్తున్నాం కదా, వెండి బంగారం రేటు కంటే ఈ కూరగాయల రేట్లకే తట్టుకోలేకపోతున్నాం. చూసాం కదండి, లేకపోతే కూరగాయలు ఎత్తుక్కోవాలి, మార్కెట్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ధూమ్ధామ్గా భార్య భర్త అందరం మార్కెట్కి వెళ్ళిపోతాం. వెళ్ళినాక చూడాలి, భార్య ఏమో కూరగాయలు అది ఎంత ఇదెంత అనడం, భర్త ఏమో వెనకాల తల కొట్టుకోవడం, ముదిరి బెండకాయ అంటావు, తలనొప్పి అంటావు, రావే బాబు అని ఆయన ఇసుక్కుంటారు. సో అంత పెద్ద జోక్ కామెడీగా ఉంటుంది కదా మార్కెట్లో. చూసి చూసి మనమైతే మార్కెట్ తీసుకెళ్ళి బుట్ట పెట్టి కొట్టాలనిపిస్తుంది భర్తని. అలాగే కానీ తప్పదు. సో అవన్నీ పడే కంటే మనమైతే మన ఇంటి దగ్గర మన చేతులతో కాయగూరలు పండించుకుంటే ఆ ఆనందమే వేరండి. ఒక్క కూర కాదు, రోజు 2 కూరలు వండుకొని తినొచ్చు. మన భర్తకి ప్రేమగా వండి పెట్టి పెట్టొచ్చు. రోజు తలనొప్పి తిట్లు అనేవి ఆయనకి ఇసుకుండదు, మనకి ఇసుకుండదు. అంత మంచిగా ఉండిద్దండి. ఇదన్నమాట. సో మనం ఇంటి దగ్గర పండించుకోవడమే మనకు చెప్పలేనంత ఆనందకరంగా ఉండిద్ది. అలాగే క్వాలిటీ ఉండిద్ది, ఆరోగ్యంగా ఉంటాం. బయట కొంటే ఏముందండి, అన్ని కెమికల్స్. ఈ రోజుల్లో అయితే క్వాలిటీ ఫుడ్ దొరకడం అనేది బయట నుంచి చాలా కష్టమండి. చూస్తున్నాం కదా, అన్నీ మనం తినే రైస్ దగ్గర నుంచి కాయగూరలు, పండ్లు, పూలు అన్నీ కెమికల్సే.
మనమైతే మన పిల్లలు మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి. సో ఇలా చేస్తే మనకే మంచిది. ఇదండి. ఇదైతే పూల మొక్కలండి ఇవన్నీ. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. ఒక వన్ బై వన్ డైలీ మీకు ఒక్కటి చూపిస్తూ ఉంటాను. ఈరోజైతే ప్రస్తుతానికి ఇవి పెట్టాను.